Hello అందరికీ, ఈ వీడియోలో నెల్లూరులోని ఫేమస్ టెంపుల్ అయిన Sri Rajarajeshwari దేవి ఆలయం యొక్క విశిష్టత, టెంపుల్ టైమింగ్స్ ఏంటి, ఎలాంటి విశేషమైన పూజలు చేస్తారు ఇక్కడ, అవన్నీ డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఈ టెంపుల్ వచ్చేసి నెల్లూరులోని దర్గా మిట్ట అనే ప్రాంతంలో ఉంది. అయితే ఈ టెంపుల్ మరీ అంత పురాతనమైన ఆలయం అయితే కాదు, ఈ మధ్య కాలంలోనే కట్టిన ఆధునిక దేవాలయం. అయితేనేం శ్రీ Rajarajeshwari దేవాలయాన్ని ఎంతో అందంగా నిర్మించారు. అన్ని రోజులలో కంటే శుక్రవారం రోజున పూజలు విశేషంగా జరుగుతాయి. ఎర్లీ మార్నింగ్ 1 గంట నుంచే భక్తులు రావడం మొదలు పెడతారంట. భక్తులంతా ఎర్లీ మార్నింగ్ వచ్చి సంతోషంగా అమ్మవారి చుట్టూ 108 ప్రదక్షిణలు, 9 ప్రదక్షిణలు అలా వాళ్ళు వాళ్ళు అనుకున్నట్టుగా వచ్చి ప్రదక్షిణ చేసుకొని అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఆలయ ప్రాంగణం కూడా చాలా విశాలంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, గుడి చుట్టూ అమ్మవారి యొక్క అన్ని రూపాలు, అందరి దేవతలను మనం చూడొచ్చు. ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సుందరేశ్వర స్వామి, గాయత్రీ దేవత, వినాయకుడు మరియు నవగ్రహాల కోసం ఆలయ ప్రాంగణంలో చిన్న ఆలయాలను నిర్మించడం జరిగింది. ప్రతి శుక్రవారం అమ్మవారిని చాలా బాగా అలంకరిస్తారు. ఇంకా దేవీ నవరాత్రుల టైంలో అయితే చెప్పనవసరం లేదు, అమ్మవారిని రోజుకొక అవతారంలో అలంకరిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మవారిని చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు, అంత కలగా ఉంటారు అమ్మవారు. అమ్మవారు భక్తనావళిని సంరక్షించే శక్తి స్వరూపిణి అని చెప్పొచ్చు. మీలో కూడా ఎవరైనా నెల్లూరు వెళ్తే తప్పకుండా ఈ ఆలయంని దర్శించుకోండి. చాలా ప్రశాంతతమైన అనుభూతిని చెందుతారు. Rajarajeshwari దేవి అమ్మవారికి నిత్యం జరిపే పూజలతో పాటు పర్వదినాలలో విశేష సేవలు, ఉత్సవ వేడుకలు నిర్వహిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, గుడి యొక్క వెనక భాగంలో దక్షిణామూర్తి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. ఈ టెంపుల్లో భక్తులు అనేక రకమైన సేవలు, పూజలు చేయిస్తుంటారు. అవి ఏంటి అంటే చందన అలంకారం, సహస్రనామం, పూలాంగి సేవ, ఏకరుద్రం, నవావరణం, నాగాభిషేకం, పల్లకీ సేవ, చీరకట్నం, అభిషేక పూజ, క్షీరాభిషేకం, చండీ హోమం, ఖడ్గమాల పూజ, నవగ్రహ అష్టోత్తరం, రాహుకాల పూజ, అలాగే వాహనాలకి పూజ చేయించుకునే వాళ్ళు కూడా చేయించుకుంటారు. ఇప్పుడైతే మేము అమ్మవారిని దర్శించుకోవడానికి గర్భగుడిలోకి వెళ్తున్నాం. పక్కన మీకు చూపిస్తున్నా కదా, ఆ ఆలయంలో మన శివయ్య స్వామిని చూడొచ్చు. మేము ఫస్ట్ ఆ స్వామిని దర్శించుకొని క్యూలో అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం. అంతేకాకుండా ప్రతి శుక్రవారం మధ్యాహ్నం అన్నదానం పెడతారు. భక్తులు కూడా ఎవరైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే అన్నదానంకి ఇస్తూ ఉంటారు. చీరలు వచ్చేసి ఆలయంలో అమ్ముతూ ఉంటారు. అమ్మవారికి పెట్టిన చీరలు భక్తులు సంతోషంగా కొనుక్కోవడానికి ఇష్టపడతారు. వచ్చేసి ఎవరైనా విరాళాలు ఇవ్వాలనుకునే వాళ్ళు ఇక్కడ ఇవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, రాహుకాల పూజ చేసుకునే వాళ్ళు 18 వారాలు కానీ 21 వారాలు కానీ ప్రతి శుక్రవారం గుడి దగ్గరికి వచ్చి అలా దీపం పెట్టుకొని అమ్మవారిని దర్శించుకొని వెళ్తుంటారు. అండి ఎంతమంది భక్తులు వచ్చారో, ఇంకా వస్తూనే ఉన్నారు. ఆ 18 వారాలు కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్ వారం ఇంటి దగ్గర నుంచి వాళ్ళే అమ్మవారికి ప్రసాదం చేసుకొని నిమ్మకాయలతో మాల చేసి రాహుకాల పూజ చేయించుకుంటారు. ఆ దీపం పెట్టుకునే వాళ్ళు ప్రతి శుక్రవారం ఉపవాసంతో వచ్చి ఆ దీపం పెట్టుకొని అమ్మవారిని దర్శించుకొని అక్కడే అన్నదానం చేసి వెళ్తారు. ఆలయానికి ఎడమవైపు గాయత్రి అమ్మవారు ఉంటారు. అమ్మవారి యొక్క విశేషం ఏంటి అంటే అమ్మవారిని మనం త్రిముఖ రూపంలో చూడొచ్చు. ఫొటోస్, వీడియోస్ అలో లేదు, నేను అందుకే దూరం నుంచి వీడియో తీయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి యాగశాల అని ఉంది. ఇక్కడ అమ్మవారికి చండీ హోమం జరిపిస్తుంటారు. ఒకసారి చూసేయండి లోపల ఎలా ఉందో. ఇక్కడ కూడా భక్తులు ప్రదక్షిణ చేస్తారు హోమం చుట్టూ. ఇది నెల్లూరులోని Sri Rajarajeshwari దేవి ఆలయం యొక్క విశేషం. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? ఏమైనా తప్పులుంటే క్షమించండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching. Bye.